అలీ గారు చైల్డ్ ఆర్టిస్ట్గా ఆయన ప్రస్థానం మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ మంచి కామెడీ యాక్టర్గా పేరు తెచ్చుకుని తర్వాత హీరోగా కూడా చాలా సినిమాలు నటించాడు. తర్వాత మళ్ళీ కామెడీగా మంచి పెద్ద స్టార్గా బ్రహ్మానందం గారు ఈయన ఆ లెవెల్ స్టార్గా ఎదిగాడు. తర్వాత ఈయన పవన్ కళ్యాణ్ గారికి చాలా ముఖ్యంగా ఉంటూ వచ్చారు. ఆయన సినిమాల్లో గ్యారంటీగా ఈయన ఉంటున్నారు. తర్వాత ఈయన ఏం చేశాడంటే వైసీపీలో చేరాడు. వైసీపీలో చేరి ఏదో కొంత ప్రచార పదవో ఏదో ఒకటి తీసుకున్నాడు. తర్వాత ఆ పార్టీకి సంబంధించి గట్టిగా ప్రచారం చేశారు. అప్పుడు చాలామంది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కూడా ఈయన ట్రోల్ చేశారు. నువ్వు వైసీపీలో ఎందుకు చేరావు, పవన్ కళ్యాణ్ గారితో ఫ్రెండ్షిప్గా ఉండి ఆయన్నే విమర్శిస్తూ ఆయనకి వ్యతిరేకంగా నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పని ఈయన్ని బాగా ట్రోల్ చేశారు. అయినప్పటికీ ఈయన పవన్ కళ్యాణ్ గారిని వదిలేసి వైసీపీలోనే కంటిన్యూ అయినాడు. చాలా సంవత్సరాలు వైసీపీలో కంటిన్యూ అయినాడు. దానిలో ఏదో చిన్న పదవి కూడా తీసుకున్నాడు. జగన్ గారికి ముఖ్యంగా ఉంటూ వచ్చినారు. ఇప్పుడు ఆయన జగన్ గారి పార్టీ ఓడిపోయిన తర్వాత పూర్తిగా ఇప్పుడు పవన్ గారు మంత్రి అయినాడు. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేసింది. సినిమా ఫీల్డ్లో ఎవరు లేరు. మొదటి నుండి మన ఛానల్లో చెప్పినట్టుగా సినిమా యాక్టర్లు లేకుంటే టీవీ ఆర్టిస్టులు వైసీపీలో రావడం అనేది చాలా మంచి విషయం కాదు. ఎందుకంటే వైసీపీకి సంబంధించి ఎటువంటి సినిమా ఫీల్డు లేదు వాళ్ళకి. తర్వాత వచ్చి ఈ రాజకీయాలు తప్ప వాళ్ళకి మీడియాలో కూడా పెద్దగా ఏం లేదు. ఆ వార్తలు చదివే ఛానల్స్ తప్ప ఇంకేమీ లేదు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి కూడా ఏవి ఛానల్స్ లేవు, సినిమాలు తీసేవాళ్ళు లేరు, ఎటువంటి ఇది లేదు. అట్లాంటప్పుడు వాళ్ళు వదులుకున్న ఫీల్డ్, వాళ్ళు చేస్తున్న సినిమా ఫీల్డ్ని వదులుకొని వాళ్ళకి వైసీపీలో చేరి తెలుగుదేశానికి జనసేనకు అపోజిషన్గా నిలబడితే మొత్తం సినిమా ఫీల్డు, టీవీ ఫీల్డ్కి మొత్తం అపోజిషన్గా నిలబడినట్టే. అంటే వాళ్ళు చేసే పనికి వాళ్ళు అపోజిషన్ పనిది. అందుకని ఇప్పుడు తెలుగుదేశంలో కానీ జనసేనలో కానీ ఉంటే వాళ్ళకి మేలు, కొన్ని పోర్షన్లు వస్తాయి, సినిమాల్లో నటించవచ్చు, టీవీలో నటించవచ్చు, అన్నీ చేయొచ్చు వాళ్ళు. అట్టా కాకుండా వైసీపీకి రావడం అనేది చాలా రాంగ్ స్టెప్పు. ఈయన ఆ రాంగ్ స్టెప్ చేశాడు, మళ్ళీ తెలుసుకున్నాడు. ఎవరు కూడా సినిమా యాక్టర్లు కానీ వాళ్ళు కూడా దీనిలోకి రాకూడదు. ఎందుకంటే ఆ సినిమా ఫీల్డ్ మొత్తం కూడా రెండు సామాజిక వర్గాల చేతిలో ఉంది. పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గం, చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం మీద మొత్తం ఆధారపడి సినిమా ఫీల్డు, మీడియా మొత్తం ఆధారపడి ఉంది. అట్లాంటప్పుడు ఒక చిన్న చోటా బోటా వీళ్ళందరూ యాక్టర్స్ అందరూ ఈ పార్టీలోకి వచ్చి సాధించేది ఏముంది? వీళ్ళ వల్ల పెద్దగా ఒరిగేది లేదు. అక్కడ లాస్ అయిపోయేది తప్ప వీళ్ళ కెరియర్ దెబ్బతిని సినిమాలు రాకుండా మొత్తం బ్యాండ్ అయిపోతాయి వీళ్ళకి. అందుకని వీళ్ళు చాలా అలీ గారు కూడా ఇప్పటికైనా తెలివిగా నిర్ణయం తీసుకుని, నేను ఇంకా ఏ పార్టీకి సంబంధం లేదు, మీ మాదిరి అందరి మాదిరే నేను ఓటు వేసేసి ఆంధ్రాలో వెళ్ళిపోతాను, అంతవరకే కానీ నేను ఏ పార్టీలో చేరను, నాకు రాజకీయాలే సంబంధం లేదు అని చెప్పి ఈయన తెలియపరిచారు. ఎందుకంటే ఆయనకి ఇప్పుడు కెరియర్ మొత్తం దెబ్బతినిపోద్ది, జీరో అయిపోద్ది, మొత్తం ఫీల్డ్లో ఒక్కరు కూడా తీసుకోరు. తర్వాత వచ్చి ఈ టీవీ ఫీల్డ్ ఉంది కదా, టీవీ ఫీల్డ్లో కూడా ఎవ్వరు తీసుకోరు. ఈయన ఆలీ షోస్ అని అవన్నీ బాగా చేస్తుండేది కామెడీగా, ఈనాడులో కానీ అన్నింటిలో చేస్తున్నారు. మొత్తం మీడియా వాళ్ళ చేతుల్లో ఉన్నప్పుడు ఈయన మాత్రం ఈ వైసీపీలో చేరి ఏం చేస్తారు? జగన్ గారు ఏం చేస్తారు? వాళ్ళ సామాజిక వర్గం కానీ, వాళ్ళ మనుషులు కానీ, సినిమా ఫీల్డ్ కానీ, తర్వాత వచ్చి మీడియా ఫీల్డ్లో ఎవరూ లేరు. ఈ జగన్ గారు కూడా వాళ్ళ సొంత వాళ్ళే ఆడేమి ఒరగలేకపోతుంటే ఈ సినిమా యాక్టర్లు ఏదో చోటా బోటా వాళ్ళు వచ్చారు, పెద్ద యాక్టర్స్ ఎవరు ఈయనకి సపోర్ట్ చేయలేదు. ఆ చిన్న యాక్టర్స్ కూడా పోర్షన్ లేకుండా పోతుంది. ఆ శ్యామల గారు కూడా వచ్చారు, ఆమె కూడా కెరీర్ దెబ్బతినిపోయింది. ఎవరైనా కూడా ఈ వైసీపీలో చేరిన ఏ నాయకుడు, ఏ సినిమా ఫీల్డ్లో నుండి వచ్చిన వాడైనా వాడి కెరియర్ మొత్తం దెబ్బతినిపోయి వాడు ఏమి లేకుండా పోతాడు. పృథ్వీ గారు కూడా అందుకనే కొద్ది రోజులు ఉన్నారు, తర్వాత ఆయన తెలుసుకొని ఆయన వెళ్ళిపోయినాడు. ఆయనకి మంచి పదవి కూడా ఇచ్చారు, అయినా కూడా ఆయన వెళ్ళిపోయినాడు. ఇప్పుడు ఆయనకి మంచి పోర్షన్లు ఎక్కడ పెట్టినా మంచి కెరియర్ బాగా డెవలప్ అవుద్ది సినిమా ఫీల్డ్లో కానీ టీవీ ఫీల్డ్లో కానీ. అందువల్ల ఈ వైసీపీ వాళ్ళు సినిమా ఫీల్డ్లో సంబంధించిన వాళ్ళని చేర్చుకోవడం, వాళ్ళని ఇలా ఏదో చిన్న పదవి ఇచ్చి వాళ్ళని చేయడం మంచి పద్ధతి కాదు. పోసాని మురళీకృష్ణ గారు కూడా ఇప్పుడు చాలా అగ్రెసివ్గా వైసీపీలో ఉన్నాడు. ఈయనకి అసలు పోర్షన్లు సినిమాల్లో ఏమీ రావు, ఇంకా టీవీల్లో రావు, ఈయనకి చాలా తగ్గిపోతాయి. ఈయన కూడా తెలుసుకొని వైసీపీకి రాజీనామా చేసి లేకుంటే రాజకీయ సన్యాసం తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఒక ఫీల్డ్ మనం పనిచేస్తున్న ఫీల్డ్ను వదులుకొని రాజకీయాల్లోకి వచ్చిన దానివల్ల వాళ్ళకి ఏం బెనిఫిట్ ఉంటుంది? ఏదో పదవుల కోసమో దేనికోసం వస్తారంటే 10 రూపాయలు డబ్బులు సంపాదించుకున్న తర్వాత పదవి ఆశపడతారు ఎవరైనా కూడా. అందుకని వీళ్ళు సినిమాల్లో బాగా సంపాదించుకుని పేరుంది కాబట్టి, ఒక పలుకుబడి ఉంది కాబట్టి దాన్ని ఉపయోగించుకొని రాజకీయాల్లోకి వస్తారు. అసలు వైసీపీ పార్టీ అనేది సినిమా ఫీల్డ్కి సంబంధించిన పార్టీయే కాదు. జనసేన పార్టీ సినిమా వాళ్ళ పార్టీయే, తెలుగుదేశం పార్టీ కూడా సినిమా వాళ్ళ స్థాపించిన పార్టీయే, ఎన్టీ రామారావు గారు స్థాపించింది. అంటే ఆ రెండు పార్టీలు సినిమా పార్టీ సంబంధించిన పార్టీలు. అంటే ఒకే ఫీల్డ్లో పోవాల్సిన వాళ్ళు ఆ పార్టీలో చేరి ఆ పార్టీకి సంబంధించి ప్రచారం చేస్తే బాగుంటుంది. కానీ వైసీపీలో చేరిన దానివల్ల వాళ్ళకి నష్టమే కానీ ఆదాయం లేదు. దీని మీద మీ అభిప్రాయం ఏంది? సినిమా వాళ్ళు వైసీపీకి రావడం